నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Ayurvedic physician, Medi nine hospital. ఈరోజు మన టాపిక్ వచ్చేసి kshar sutra. Kshar Sutra అంటే ఏంటి, దాన్ని క్షార్ సూత్రాన్ని ఏ కండిషన్స్లో వాడతారో ఆయుర్వేదంలో ఈరోజు తెలుసుకుందాం. Kshar Sutra అనేది ఒక కాటన్ థ్రెడ్కి ఒక ఆయుర్వేదిక్ మెడికల్ హర్బ్స్ని అప్లై చేయడం. సో ఆ అప్లికేషన్స్ కంటిన్యూగా ఒక కంటిన్యూగా ఒక ట్వెల్వ్ డేస్ కంటిన్యూగా చేయడం ఒక ఆల్కలైన్ మెథడ్ని మనం ఆయుర్వేదంలో చూసుకోవచ్చు అనమాట. సో ఈ క్షార్ సూత్రాన్ని ఎక్కడెక్కడ అప్లై చేస్తారు, ఎక్కడ ఎక్కువగా వచ్చేసి పైల్స్లో కానీ, ఫిస్టులో కానీ, ఫిషర్స్ కానీ, అబ్సెస్లో కానీ, ఇటు సైనస్లో కానీ, ఇటువంటి కేసెస్లో మనము క్షార్ సూత్రాన్ని అప్లై చేస్తాం అనమాట. సో ఈ క్షార్ సూత్రాల్లో చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటుంది. సో ఇప్పుడు పైల్స్ ఎగ్జాంపుల్ పైల్స్లో తీసుకున్నాం. పైల్స్లో ఎక్కడైతే హెమరాయిడ్స్ ఫార్మేషన్ ఉంటుందో ఇంటర్నల్గా ఉంటుంది, ఎక్స్టర్నల్గా ఉంటుంది. సో ఈ ఇంటర్నల్లో కానీ ఎక్స్టర్నల్లో కానీ ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ బ్లీడింగ్ రా కంటిన్యూగా బ్లీడింగ్ రావడం కానీ, డ్రైనెస్ ఉండడం కానీ, ఇచ్చింగ్ రావడం కానీ మనం పైల్స్ చూసుకోవచ్చు. ఈ పైల్స్లో ఏమవుతుంది అని అంటే మన మోషన్ మల ద్వారం నుంచి మ్యూకస్ మెంబ్రేన్స్కి టచ్ అవ్వడం వల్ల కిందికి వస్తుంది అనమాట. ఆ కిందికి రావడం వల్ల మనకి మోషన్స్ వెళ్ళినప్పుడు పెయిన్ రావడము, ఇచ్చింగ్ సెన్సేషన్ రావడం, కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఈ క్షార్ సూత్ర అక్కడైతే రెడ్ ఫార్మేషన్ కంటిన్యూగా రిపిటేషన్ అవుతూ ఉంటుంది. సో మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, దాన్ని మళ్ళీ పెరగ రాకుండా, రిపిటేషన్స్ కాకుండా మనం క్షార్ సూత్ర తీసుకోవడం వల్ల ఈ ఉపయోగం చాలా ఎక్కువగానే ఉంటుంది అన్నమాట. సో ఈ క్షార్ సూత్ర ఎక్కువగా మనము ఫిషర్స్లో కానీ ఫిస్టుల్స్లో కానీ చూసుకోవచ్చు. ఈ ఫిస్టుల్లో కానీ ఫిషర్స్లో ఏమవుతుంది అని అంటే మెయిన్గా క్షార్ సూత్ర టై టైట్నెస్ ఎప్పుడైతే సూచరింగ్స్ లాగా చేస్తూ ఉంటూ పోతామన్నమాట ఫిషర్స్లో. అదే ఫిస్టులో వచ్చేసి మనము ఈ టైట్నెస్ అనేది రిపిటేషన్స్. ఇప్పుడు ఫి ఫిస్టులా వచ్చేసి ఏమవుతుంది అని అంటే యానల్ రీజన్లో ఎక్కడైతే బొ బొ సన్నటి ద్వా ద్వారం లాగా ఓపెనింగ్ అనేది ఉంటుంది మనకి. ఆ ఓపెనింగ్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేయడానికి మనము ఈ క్షార్ సూత్ర అనేది ఉపయోగిస్తాం. ఈ క్షార్ సూత్రాల్లో ఏమవుతుందంటే అక్కడ ఆల్కలైన్ మెథడ్ ఉండడం వల్ల మనకి ఇన్ఫెక్షన్ రాకుండా, అంటే ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా, ఇచ్చింగ్స్ పస్ ఫార్మేషన్ రాకుండా, మళ్ళీ ఇది రిపిటేషన్ రాకుండా ఉండడానికి మనకి ఉపయోగ ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ దాంతోపాటు ఇంకొకటి ఏంటి అని అంటే ఇది మళ్ళీ ఇంకొక ఫిష్ ఫిస్టులా రాకుండా ఉండడానికి మనము చూసుకోవచ్చు అనమాట. మరొక హోల్ ఫామ్ కాకుండా ఉండడానికి కానీ, లేదు మజిల్స్ అక్కడైతే సరౌండింగ్ మజిల్స్ డిస్టర్బెన్స్ రాకుండా ఉండడం కానీ మనము ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇటువంటి చికిత్స క్షారసూత్ర అనేది చాలా రాను రాను మనకి చాలా ఉపయోగంగానే ఉంటుంది. కానీ ఇటు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, దానివల్ల మనకి ఈ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అట్లాంటివి ఏమీ ఉండవు అన్నమాట. సాధారణంగా మనం కంటిన్యూగా చూ చేసుకుంటూ పోవచ్చు అన్నమాట. నమస్కారం.